హాయ్, హలో, నమస్తే. నేను మీ జనని. అందరికీ నమస్కారం. Welcome to It's me janani junnu YouTube channel. So friends, ఈరోజు ఒకసారి కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఏంటంటే మనము పల్లి పట్టీలు తయారు చేసుకుందాము. ఇంట్లోనే పల్లి పట్టీలు ఏ విధంగా తయారు చేసుకునేది అయితే ఫుల్ వీడియోలో నేను అంతా వివరిస్తూ చెప్తాను, చూడండి, సరేనా? దానికి కావాల్సిన పదార్థాలు బెల్లము, పల్లీలు, అలాగే కొన్ని ఎక్స్ట్రా మనము నువ్వుల పట్టీలు కూడా చేసుకున్నాం. సో నువ్వులు కూడా తెప్పించాను అనమాట. ఈ మూడు ఉంటే చాలు. నెయ్యి యాడ్ చేసుకొని నేను చేస్తాను. అది ఎలా చేయాలో మీరు కూడా ఇంట్లో మంచిగా ట్రై చేసుకోండి. స్నాక్స్ కానీ పిల్లలకి తినిపించడానికి చాలా బాగుంటాయి. మనం కూడా డైలీ ఒకటి తింటే హెల్త్కి చాలా మంచిది అనమాట. ఏ విధంగా చేయాలో అయితే వీడియోలో చూపిస్తాను, చూడండి, ఓకేనా? అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరం. Thank you friends. చూడండి ఫ్రెండ్స్, ఒక 1/2 కేజీ పల్లీలు అయితే బాగా వేయించుకోవాలన్నమాట.
నేనైతే బెల్లంని ఒక బౌల్లో తీసుకొని బాగా తురుముతున్నాను. పాకం పట్టాలి కదా, తీగ పాకం వచ్చేసరికి ఇలా ముద్ద పాకం అంటారు కదా, ఆ పాకం వచ్చేంత వరకు తీగ పాకం లాగా మనము బాగా వేడి చేసుకోవాలి బెల్లాన్ని. తర్వాత పల్లీలు వేయించుకున్నాం కదా, పొయ్యి మీద పల్లీలు ఉన్నాయి. ఆ పల్లీలు మా కోడలు చెరుగుతుంది అనమాట. చూడండి, పల్లీలు పొట్టు లేకుండా బాగా నలిపి చెరగాలన్నమాట. ఇలా ఈ విధంగా జల్లి గిన్నెలో వేసుకొని బాగా చెరుగుతుంది చూడండి. తర్వాత పాకము ఏ విధంగా చేయాలో చూడండి. ఇలా బెల్లంలో సరిపడిన వాటర్ వేసుకొని బాగా మరిగించాలన్నమాట. కొద్దిగా అయితే పాకం వచ్చింది, ఇంకా పాకం రావాలి. ఎలా అంటే మనము వాటర్లో వేస్తే ఇట్లా ముద్ద ముద్దలాగా గుండ్రగా బాల్ లాగా రావాలన్నమాట. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా వేడి చేయాలి. వేడి చేసిన తర్వాత పల్లీలు తీసుకొని ఆ మిశ్రమంలో కలుపుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా కలుపుకొని గరిటె సహాయంతో పట్టుకొని ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. చూస్తుంటేనే ఆ స్మెల్కి నోరు ఊరిపోతుందండి. ఎంత బాగున్నాయో అసలు పల్లి చెక్కలు. రోజు ఉదయం ఒక 2-3 తింటే హెల్త్కి ఎంత మంచిదో. అదేవిధంగా పక్కన పొయ్యి మీద కొద్దిగా బెల్లం పాకం తీసుకొని దాంట్లో నువ్వులు వేసారు. నువ్వులు లైట్గా వేయించుకొని నువ్వులు వేసారు. నువ్వుల లడ్డు కోసము. పల్లి చెక్కలు, నువ్వుల లడ్డూలు డైలీ ఎర్లీ మార్నింగ్ ఒకటి తింటే ఐరన్, కాల్షియం చాలా మంచిది, హెల్త్కి చాలా బాగుంటుంది. దీన్ని ఎలా పీసులో కట్ చేయాలంటే ఒక ప్లేట్ తీసుకోవాలి, వెడల్పు ప్లేట్. ఒక నెయ్యి, దాంట్లో నెయ్యి తీసుకొని నెయ్యి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఆ ప్లేట్లో మనం తీసుకున్న మిశ్రమాన్ని ఇలా ఈ విధంగా.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా అన్న తర్వాత మనం బాగా దీన్ని ఆరబెట్టుకోవాలి. వన్ డే నైట్ మొత్తం ఆరబెట్టుకుంటే చాలా చక్కగా వస్తుంది. నెయ్యి అప్లై చేసాం కదా, ఈ విధంగా అండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పల్లి పట్టీలు రెడీ అవుతాయండి.
సో ఫ్రెండ్స్, ఇంకో పెద్ద ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో నెయ్యి అప్లై చేసుకోవాలి నువ్వుల లడ్డుల కోసము. ఆ నువ్వుల లడ్డులు ఎలా చేయాలి అనేది నేను వీడియోలో చూపించాను కదా. ఆ పాకం మొత్తము ఆ నువ్వుల పాకము ఆ ప్లేట్లో యాడ్ చేసుకోవాలి. ప్లేట్లో యాడ్ చేసుకొని మనం ఆల్రెడీ పల్లి చెక్క చేసాం కాబట్టి పల్లి పట్టీలాగా ఇప్పుడు నువ్వుల లడ్డూలు చూడదాం ఫ్రెండ్స్. నువ్వుల లడ్డూలు ఎలా చుట్టాలంటే మన మిశ్రమాన్ని మొత్తం అలా తీసుకొని మన రెండు చేతులకి నెయ్యి రాసుకోవాలి. వేడివేడిగా ఉంటుంది కాబట్టి కాలకుండా నెయ్యి అప్లై చేసుకుంటే కాలదు ఫ్రెండ్స్. ఇలా లడ్డూలాగా చుట్టుకోవాలి మంచిగా గుండ్రంగా. నువ్వుల లడ్డూలు తింటే ఒంట్లో చాలా వేడి, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు మొత్తం వర్షాకాలం వస్తుంది కదా ఫ్రెండ్స్. ఇలాంటి టిప్స్ ఇంకెన్ని కావాలన్నా కూడా నాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా మన ఇంట్లోనే హోమ్ మేడ్ ఫుడ్స్ తయారు చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టము. అలాగే మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అన్నమాట. ఇలా ఈవినింగ్ స్నాక్స్ లాగా స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా పెడితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, నువ్వుల లడ్డూలు అయితే ప్రిపేర్ అయిపోయాయి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, సరేనా? టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, హెల్త్కి కూడా చాలా మంచిది.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే నువ్వుల లడ్డూలు చేశాను.
ఇప్పుడు బయట మనం కొనుక్కొని తినే కంటే కూడా మనం ఇంట్లో తయారు చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా రిజల్ట్ కూడా.
అలాగే పల్లి పట్టి కూడా మొత్తం ప్రిపేర్ చేశాను. దీన్ని రేపు మార్నింగ్ మనం క్లీన్ చేసేస్తే, పీస్ పీస్గా కట్ చేస్తే అయిపోతుంది అనమాట.
ఇదండి ఈరోజు మన వీడియో.
ఓకేనా ఫ్రెండ్స్?
ఇంకెన్ని మరిన్ని వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఓకే, బాయ్ ఫ్రెండ్స్.
Thank you, thank you friends.
So ఇది ఫ్రెండ్స్, నువ్వుల లడ్డూలు ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్తాను.
అందరికీ నమస్కారం.
ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.
చూడండి నువ్వుల లడ్డు.